దర్శన్కి శరణ్య గుళ్ళో కనబడగానే ఆ చెక్ విషయం తర్వాత తేల్చుకుందాం, ఫస్ట్ పద అని అంటూ ఉంటాడు దర్శన్ శరణ్యతో. అప్పుడు శరణ్య మీరు పద అనగానే మీ వెంబడి వచ్చేయాలా అని శరణ్య దర్శన్ని అడుగుతూ ఉండగా దర్శన్ అయోమయంగా కన్ఫ్యూజ్డ్గా శరణ్య వైపు చూస్తూ ఉంటాడు. మీరు నన్ను దొంగతనం నేరం అంటకట్టి ఇంట్లో నుండి ఎంత అవమానిస్తూ బయటికి పంపించేశారు, ఆ అవమానాలన్నీ నేను మర్చిపోవాలా అని శరణ్య దర్శన్ని నిలదీస్తూ ఉండగా దర్శన్ సైలెంట్గా కోపంగా శరణ్య వైపు చూస్తూ ఉంటాడు. మళ్ళీ శరణ్య ఇలా అంటూ ఉంటుంది, నేను ఏ తప్పు చేయలేదని, నేను ఏ నేరం చేయలేదని ప్రూవ్ చేసుకున్నాకే ఆ గడపలో అడుగు పెడతాను అని అంటూ ఉంటుంది శరణ్య. అప్పుడు దర్శన్, అయినా ప్రాణాలు తీయడానికి నువ్వు వెనకాడని దానివి, అటువంటిది నువ్వు తప్పు చేయలేదు అని ప్రూవ్ చేయడానికి ఎటువంటి ఆధారాలైనా నువ్వు సృష్టించగలవు అని దర్శన్ శరణ్యని అవమానిస్తూ మాట్లాడుతూ ఉండగా, నేను ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడనని మళ్ళీ నాకొకటి అంటకడుతున్నారా అని శరణ్య దర్శన్ని అడుగుతూ ఉండగా, నువ్వు ఎవరి ప్రాణాలు తీయలేదా అని అంటూ ఒక వీడియో చూపిస్తూ ఉంటాడు దర్శన్ శరణ్యకి. అందులో కొండంచున సమీర నిలబడగా మంటతో ఉన్న కర్రతో సమీరాని శరణ్య బెదిరిస్తూ ఉంటుంది. కాలు జారి సమీర వెనక్కి పడిపోయి తలకి బండ తగిలి అక్కడికక్కడే సమీర చనిపోతుంది. సమీర చావుకి నువ్వు కాదా కారణం అని దర్శన్ శం శరణ్యని నిలదీస్తూ ఉండగా, ఈయనకి ఉన్నవి లేనివి ఎవరో ఎక్కిచ్చి చెప్తున్నారు, ఉన్నదానికన్నే ఎక్కువగా నమ్మేలా చేస్తున్నారు అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. దర్శన్కి తనపై ఉన్న అనుమానాలన్నీ శరణ్య ఎలా తొలగించుకొని మళ్ళీ కాపురం మొదలు పెడుతుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.